సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఉదయం కోడూరు అంబేద్కర్ నగర్ నందు మరొకమారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోడూరు శాసనసభ అభ్యర్థిగా కొరుముట్ల శ్రీనివాసులు గారికి పింక్ కలర్ గల ఈవీఎం సీరియల్ నంబర్ 1పై మరియు రాజంపేట పార్లమెంట్ సభ్యులుగా పివి మిథున్ రెడ్డి గారికి వైట్ కలర్ గల ఈవీఎం సీరియల్ నంబర్ 3పై వీరి ఇరువురికి ప్రతి ఒక్కరూ తమ 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ మన ప్రభుత్వంలో గడిచిన 5 సంవత్సరాల్లో అందించిన సంక్షేమ పథకాలు మరియు జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరిస్తూ ఇవిలాగే కొనసాగాలంటే ఒకసారి మనందరి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరలా ఒకసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్న ప్రభుత్వ విప్ శాసనసభ్యులు కొరముట్ల శ్రీనివాసులు గారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సింగనమాల భవానీ, రాజగోపాల్, ఎర్రతోటి బాబు, శారదమ్మ, పట్ర శివ, చదర్ల రమణ, కిట్టప్ప, రాజేంద్ర, సర్పంచ్ వినోద్ మరియు అంబేద్కర్ నగర్ యువత, వైఎస్ఆర్సీపీ యువత నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.